నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు నిన్న 2 స్థానాలను ప్రకటించడం అయితే జరిగింది. ఒకటి రాజోలు, రెండోది రాజానగరం. అయితే దీనికి సంబంధించి టీడీపీ పార్టీ పెద్దగా ఎక్కడ కూడా స్పందించలేదు. ఈ రోజున బోండా ఉమ బయటకు వచ్చి దాన్ని స్వాగతించారు కూడా. అయితే టీడీపీ పార్టీ ఇలా స్వాగతించిన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ మాత్రం చెలరేగిపోతుంది. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి విభేదాలు స్టార్ట్ అయ్యాయని, పొత్తు బ్రేక్ అయిందని, టీడీపీ జనసేన నెక్స్ట్ ఎలక్షన్స్లో కలిసి పోటీ చేసే అవకాశాలు లేవని మరికొంతమంది బయటకు వచ్చి, అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు బయటకు వచ్చి pawan kalyan పై ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ రెచ్చిపోతూ ట్వీట్లు ఇవ్వడమే కాకుండా డిబేట్ ఇంటర్వ్యూలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ట్విట్టర్లో చూసుకుంటే కనుక పొత్తు ధర్మమే కాదు, ఏ ధర్మము పాటించిన వాడే బాబు, తెలుసుకో తమ్ముడు pawan kalyan అంటూ అంబటి రాంబాబు ట్వీట్ వేసినటువంటి పరిస్థితి. సో దాని కింద లక్ష బూతులు వచ్చినాయి, అది సెకండరీ అనుకోండి. కానీ ఏంటంటే జనసేన పార్టీ టీడీపీ పార్టీ విడిపోవడం వైసీపీకి కావాల్సిన పరిస్థితి. సో వీళ్ళు విడిపోతే మాత్రమే వైసీపీ గట్టెక్కడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. అందులో భాగంగా ఏనాడు కూడా తమ్ముడు pawan kalyan అంటూ సంబోధించినటువంటి పావలా కళ్యాణ్ అని, అదని ఇదని, పెళ్లిళ్ళు పెళ్ళాల గురించి, పేరెంటాల గురించి మాట్లాడేటటువంటి అంబటి రాంబాబు తెలుసుకో తమ్ముడు pawan kalyan అంటూ చేసినటువంటి ట్వీట్ చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళ పొత్తు బంధాన్ని విడదీయడానికి ఎన్ని రకాల కుట్రపూరిత కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని. సో ఓవరాల్ గా చెప్పేది ఏంటంటే టీడీపీ పార్టీ అయితే స్వాగతించింది. సో దీనికి సంబంధించి రాజానగరం మరియు రాజోలు టీడీపీ నాయకులు కొంత అసహనం వ్యక్తం చేసినప్పటికీ కూడా pawan kalyan ఇచ్చినటువంటి ఇండికేషన్స్ కావచ్చు, నెక్స్ట్ ఎలక్షన్స్ లో టీడీపీకి గెలవాల్సిన పరిస్థితుల నేపథ్యంలో తప్పనిసరిగా మూడో వంతు సీట్లు మాత్రం పక్కగా జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. సో pawan kalyan గురించి, జనసేన పార్టీ గురించి అవాకులు చవాకులు పేలడమే కాకుండా పార్టీని అమ్మేశాడని, కేవలం 17 సీట్లతోనే పోటీ చేయబోతున్నాడని, టీడీపీ పార్టీకి ఊడిగం చేస్తారని, ప్యాకేజ్ తీసుకున్నాడని చెప్పేసి సో ఈ విధంగా చేస్తున్న కామెంట్ల రీత్యా pawan kalyan అయితే స్పష్టమైన ఇండికేషన్స్ ని పంపించారు. టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు సఖ్యతగా ఉన్నప్పటికీ కూడా ఆ పొత్తుని బ్రేక్ చేయడం కోసం వీళ్ళ మధ్య ఏదో కుట్రలు జరుగుతున్నాయి అన్నట్లుగా జనసేన పార్టీ కార్యకర్తల్లో ఈ పొత్తు ఏమాత్రం కూడా ఇష్టం లేదనేది చూపించే ప్రయత్నం అయితే వైసీపీ గట్టిగా చేస్తుంది. మరి జనసేన పార్టీ దీన్ని ఏమాత్రం తిప్పికొట్టిద్దో చూడాలి.